నీలమ్మ, అమ్మా నీలమ్మదేవి, ఒకవేళ పెళ్లి కాని పోయిన వారు పంట చేలకెత్తిపోతే లక్ష్మీ గణపతి పార 12 ఆమడ పోతున్నదంట. పెళ్లి కాని వాడంట తల్లి. నేను పెద్దలకు దండం పెడితే నా దండం కుమారు దండం పెట్టలేరు. అయ్యా పెద్దలారా, నా తప్పేమన్నా ఉంటే నువ్వు పెళ్లి కానివాడు, నువ్వు నిన్ను చెట్టి బాయినది ఒంటి మొండి చేయి నాదున్నారంటని నా పెద్దలు వలికిరుతారే. అమ్మా నీలమ్మదేవి, నేను ఒక మాట వలికి వచ్చినానమ్మా.
ఏందమ్మా?
వచ్చిన పెద్దలు తిరుపతి, శ్రీరంగము, కాశీ, కైలాసం తీర్థయాత్రలు చేయమని వాళ్ళు తిరిగి మళ్ళీ ఒక రోజు నాటికి వస్తారంట. వాళ్ళు వచ్చేసరికి నా భార్య చేత 2 దోశలు, నా చేత 3 దోశల వాళ్ళకు దానము చేస్తానంట నేను చెప్పి వచ్చిన తల్లి. ఓయమ్మ నీలమ్మదేవి, నీలమ్మ,
అమ్మవారు నీలమ్మ ఏనాడు నాకు మనంగానే గుండెల గోపిల్లు బానే ఓ దేవుడు, గుండెల గోపిల్లు బానే ఓ దేవుడా. ఎదల్లు మన్నదమ్మా నీలమ్మకే, ఇంత ఊర కన్ను కొడుకా మల్లయ్యా, ఇంత ఊర కన్న కొడుకా మల్లయ్యా, మనది చాలా సంసారము రా మల్లన్న. మీ 6 మంది అన్నలాది రామరామ, ఒకటుండి ఒకటి లేక రామరామ. నేను లగ్గాలు చేసినారా మల్లయ్యా, నీ లగ్గమంటే కొడుకా మల్లన్న, ముత్తాల కాదు కొడుకా మల్లయ్యో, కొడుకా మల్లన్న రారా మల్లన్న, నువ్వు పుట్టి సంధి కొడుకా మల్లయ్యా, దొడ్డు బట్టగలిగినది మల్లన్న, దొడ్డు డబ్బలు కలిగినది మల్లయ్యో, ఈ కాలిపోయిన పట్నము రా మల్లన్న, కదరవట్టుకొచ్చినావు మల్లయ్యా, ఈ కూలిపోయిన పట్నము రా మల్లన్న, కూలగట్టుకొచ్చినావు మల్లయ్యో. కొడుక మల్లయ్య రా మల్లన్న, ఎల్లాటి రోజు కొడుక మల్లన్న, నీ పెళ్లి వంటి కొడుక రామరామ, నాది పేద సంసారము
మల్లయ్యో ఏ ఇంటికంట కూడా నేను పోదురా, ఏ ఇంటికంట కూడా నేను పోదురా. పిల్లకంట పోతే కొడుక మల్లన్న, నేను పిల్లకంట పోతే కొడుక మల్లన్న, నన్ను ఎవ్వరేమి అంటారేమో మల్లయ్యా. వలవల నీలమ్మ దేవి నీలమ్మ, వల పొయ్యబట్టినమ్మ నీలమ్మరా, కలకల నీలమ్మ దేవి నీలమ్మరా, కన్నీరు తీయబట్టే నీలమ్మ. ఒలవల నీలమ్మ ఒలపోతున్నది, కలకల నీలమ్మ కన్నీరు తీస్తున్న గురుడా.
కంకణం అంటేనే కంకణం
ఒకడుకు మల్లయ్య మల్లన్న,
పెద్దమ్మకు లక్ష్మీ పెద్దమ్మకు మళ్ళీ.
నీ ఆరు మంది అని లగ్గం అంటే ఒకటి ఉండి ఒకటి లేక లగ్గాలు వేసిన కొడుకా, నీ లగ్గం అంటే వత్తు కాదు కొడుకు మల్లయ్య. పరారింటికి పిల్ల పోతే ఓళ్ళు ఎక్కువ అడుగుతారు, పరాయింటికి పిల్లలు పోతే ఓళ్ళు ఎక్కువ అడుగుతారు. కొడుకు మల్లయ్య, ఆరు మంది అన్నలకేమో మా ఆరు మంది అన్నల బిడ్డలు తెచ్చి లగ్గం చేసిన కొడుకా మల్లయ్య, మా ఆరు మంది కొడుకులకు ఆరు మంది వదిలిన బిడ్డ మా అన్నల బిడ్డలు తెచ్చి లగ్గం చేసిన. అందరికన్నా చిన్నోడు నా తమ్ముడు ఉన్నాడు, నా తమ్ముడు బిడ్డ ఉన్నది కొడుకు మల్లయ్య, బిడ్డ నల్లారెచ్చారా కొడుక మల్లయ్య, బిడ్డ నల్లారెచ్చారా రావా రావా. నాకు తమ్ముడు నీకు చిన్న మామ, చిన్న మామ బిడ్డ తెచ్చి నీకు లగ్గం చేసిన కొడుకు. మేనవారి పిల్లను నేనల్లారెచ్చారా కొడుకా మల్లయ్య, అందరికన్నా చిన్నాడు నా తమ్ముడున్నాడు కొడుకు, నా తమ్ముడు బిడ్డ తెచ్చి నీకు లగ్గం చేసిన కొడుకా మల్లయ్య, లగ్గమల్ల చేసుకోరా కన్న కొడుకు, లగ్గమల్ల చేసుకోరా కన్న కొడుకా. నా కొడుకా మల్లన్న రారా మల్లన్న, పరాయి ఇంటికల్లా నేను పోనురా, నేను మాటలలో వాడలేదు కన్న కొడుకా. కొడుకా మల్లయ్య, ఎవరింటికన్నా పోయి పిల్లకంటే నేను పోతే ఇప్పుడు నీళ్ళ ముఖం నీళ్ళ
వచ్చిందా మా ఇంటికి పిల్లలు నీకు వచ్చింది నన్ను చెప్పి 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 రొప్పల వస్తారు కొడుకా. నాన్న వారి పిల్లలు లగ్గ చేత కొడుకా మల్లయ్య.
అమ్మా నీలమ్మదేవి, ఢిల్లీకి రాజులు కళ్యాణ చక్రవర్తులు నీ అన్నలు నీ తమ్ముళ్ళు ఉన్నారంటున్నావు. అందరికన్నా చిన్నవాడి బిడ్డ ఉన్నది నాకు తెచ్చి లగ్గం చేస్తాంటున్నావు అమ్మ నీలమ్మదేవి. ఒకవేళ అమ్మ నీలమ్మదేవి, ఇంతవరకే మనకు 6 మంది అన్నలకు నీ తమ్ముల బిడ్డలు తెచ్చి లగ్గం చేస్తామమ్మా.
చేసిన చేసిన
ఇప్పుడు ఇట అదే ఇంటికి నీ తమ్ముడు చిన్నోడు ఉన్నాడు, చిన్నోడు బిడ్డ తెచ్చి నాకు లగ్గం చేస్తా అంటున్నావు.
అవు
అమ్మా నీలమ్మదేవి, ఒక్క మాట, ఒక్క మాటనమ్మా.
ఏంది బిడ్డ?
అమ్మా నీలమ్మదేవి, ఒకవేళ నీ తల్లి గారి వాడల్లా ఒక జాతర వస్తుందో, పండుగ వస్తుందో, ఒక దావతే వస్తుందో, పెళ్ళే వస్తుందో అమ్మ నీలమ్మ. ఇప్పుడు 6 మంది అన్నలకు 6 మంది భార్యలను ఒకటి ఇంటికి తీసుకొచ్చు. ఇప్పుడు ఇంటి లోపల దావత వస్తే 6 ఇంటికి 6 వేల పెడతాని 6 మంది అన్నల భార్యలను వాళ్ళ ఇంటి లోపల తీసుకుపోతారు. ఇంటికి పెద్ద ఆడపిల్ల వంట నీ తమ్ముడు ఒకరు తీసుకుపోతారు తల్లి.
అన్న దొరకపోదాం.
మన ఇంటి లోపల ఇంటి లోపల అమ్మ నీలమ్మదేవి, ఇంటి లోపల ఎవరి భార్యల ఎవరి బిడ్డల వాళ్ళు దొరకకపోతే అమ్మ నీలమ్మదేవి, ఒకవేళ మన ఇంటి లోపల ఆదివారమే వస్తుందో ఏ పండుగ వస్తుందో, మన ఇంటి లోపల దీపం పెట్ట దిక్కు ఎవరు ఉండవారు తల్లి. ఉంటారా అమ్మ? అందరి బిడ్డలను ఎవరి బిడ్డల అందులో దీపం పెట్ట దిక్కు ఎవరుంటారే?
కొడుకా మల్లయ్య, చూసి చిన్న ఉన్న ఊరా మల్లయ్యో, నువ్వు చూసి చిన్న ఉన్న ఊరా మల్లయ్య, నీ బుద్ధి పెద్ద ఉన్నదిరా మల్లన్న, నీ బుద్ధి పెద్ద ఉన్నదిరా మల్లయ్య. కొడుకా మల్లయ్య, 6 మంది ఒక పండుగ అంటే వస్తుంది, పాపం అంటే వస్తుంది. 6 మంది వచ్చే వాళ్ళు దొరకపోతారంటావు. ఇంటికి పెద్ద ఆడపిల్లలంట నన్ను దొరకపోతారు, ఇంటికి చిన్న ఆడపిల్లలు నీ భార్యను దొరకపోతాడు. మన ఇంత దీపపేట దిక్కుంటుందంట మా కొడుకా. నువ్వన్న మాట కూడా నిజమే కొడుకా మల్లయ్య. ఏనాడు మాత్రం అమ్మ నీలమ్మ దొర యాదిరెడ్డితోటి ఆలోచన చేసింది. ఏమిరా ఏం చేస్తాను అనుకోని ఇకలాపురి పట్నం నుంచి కూడా పట్టు బ్రాహ్మణుల విలువ అంటే నీలమ్మ. ఏ బ్రాహ్మణులు, ఓ బ్రాహ్మణులు, బ్రాహ్మణులు
ఎవరయ్యా? ఎవరు? ఎవరయ్యా?
లగ్గమా లగ్గమా నోమా ఏమున్నదయ్యా?
అట్లా కాదు, నేను నీలమ్మదేవి.
ఎట్లా మరి? వజ్రం పెట్టన్నా, లేకపోతే ముహూర్తం పెట్టన్నా, లేకపోతే బలం చూడన్నా, ఏం కావాలయ్యా? కమ్మ మల్పేరా, కమ్మ మల్పేరా,
ఆ బ్రాహ్మణ అరే మీ బ్రాహ్మణులు మీరు కమ్మలు మలుపుతారు అదే.
కమ్మ మల్పేరా, కమ్మ మల్పేరా, కమ్మ మల్పేరా.
ఆలుగిట మిసుకొస్తారు.
చెప్పు ఏం కావాలి?
అయ్యా బ్రాహ్మణులారా, ఒకవేళ కాదు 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 అమ్మా, అయ్యా అయ్యా అయ్యో బ్రాహ్మణులారా,
పంచంగం పెట్టాను నీకు, పిండం పెట్టన్నా, కథ పెట్టన్నా, లగ్గం చేసినా మేము నెయ్యి తింటాం, నెయ్యి తింటాం, నెయ్యి తింటాం, నెయ్యి తింటాం, బ్రాహ్మణం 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 మేము.
బ్రాహ్మణులారా, నా కొడుకు మల్లయ్య, నా కొడుకు మల్లయ్య, మల్లయ్య పేరు మీద లగ్గమలం చూడండి ఒకసారి.
బామ్మలు. ఆహా
మల్లయ్య పేరు మీదనా? అరే చూడండి కమ్మ వాళ్ళ పేరా? అరే పంచాంగం ఉన్నదా లేదా?
ఉన్నది ఉన్నది. ఓ పాత పంచాంగం 2024 ఉన్నది.
ఎరుకోవుతానే మంచి. అరే 2024 కాదురా, 2025 కొత్త సంవత్సరం ఉగాదికి
25 ఇది.
ఏ
పంచాంగం, ఉగాది పంచాంగం మారుతుంది మనది.
ఉగాదికి పంచాంగం మారుతుంది. మన సంవత్సరాలు కాదు, ఉగాదికి
మీదే పంచ
ఉగాది పంచాంగం.
పంచాంగం కొత్త పంచాంగం.
అవు
చూడు బలం చూడరా.
ఏ సింహరాశి ఉన్నది మల్లయ్యది.
ఏం పేరు? మల్లయ్యనా?
మల్లయ్య
మల్లయ్య మల్లయ్య
సింహరాశి. సింహరాశి పేరు మీద ఈ పిల్లగానికి బలం ఉంది, పెళ్లి బలం ఉన్నదయ్యా,
ఉన్నది ఉన్నది.
బలముందా?
పెళ్లి బలం ఉన్నది.
మంచిది మంచి. ఎప్పుడుంది?
ఎప్పుడుందంటే వారం రోజులు, ఈరోజు ఆదివారమా, మళ్ళా ఆదివారం ఉన్నది.
ఇంకో పేజీ మలుపుతుండండి.
ఇక 12 సంవత్సరాల దాకా లేదు ఇక బలం.
ఇంకో పేజీ మలిపారా? ఈ పేజీ మలిపినాం. ఈ బలం దాటినాక 12 సంవత్సరాలు మళ్ళీ బలమే లేదు పిల్లగానికి.
బ్రాహ్మణులు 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 బ్రాహ్మణులే, నేను పిల్లనే చూడకపోతే పిల్లనే ఖాయం చేయరు. ప్రతి వారం దొరకడం లగ్గం వచ్చింది, పిల్లనే ఇక్కడ చూడాలి బ్రాహ్మణులు. ఈ లగ్గం తప్పితే మళ్ళీ 12 ఏళ్ళ దాకా నా కొడుకు మళ్ళీ ఎగలగ్గం లేదా? సరే మంచిది ఓ బ్రాహ్మణులారా, ఒకవేళ మీరు మాత్రం ఊరు తిరుగుతారు, పల్లెలు పట్టణాలు తిరుగుతారు, సత్యనారాయణ వ్రతం అంట, పెళ్ళిళ్ళంట, పేరంటాలంట మీరు చేస్తుంటారు.
అవునవునవును.
పిల్లజాడ మాత్రం మీకు తెలిసి ఉంటుంది. అడిగినంత ద్రవ్యం ఇస్తారయ్యా బ్రాహ్మణులు. ఒక్కొక్కరికి మాత్రం గుమ్మడికాయంత బంగారం ఇస్తా. మీరేమి కావాలంటే అది కోరుకుంటే ఆ కోరికంటే కోరికలు ఇస్తా.
ఓ
మళ్ళీ మాత్రం పిల్లలు తీసుకురావాలి.
అయ్యా
నాకు మరి 7 సాలు చింతలు కావాలి,
కాలేడు చింతలు ఇస్తున్నా,
ఇగో ఇది లైన్గా
సాలేడు మామిలు కావాలి.
కాలేడు మామూలు ఇస్తా,
మాకు ఇప్పుడు దున్ననీకి వ్యవసాయం చేయనీకి మాతోటి కాదు.
గాయలో పంపిస్తా,
మాకు ఇగో ఒక్కొక్కరికి చెరువు కింద మాన్యాలు కావాలి,
తెలుగు మాన్యాలు కూడా ఇస్తా.
జీతగాళ్ళు మీ వాళ్ళనే పెట్టాలి, ఒర్నాడు మీ వాళ్ళు వేయాలి,
మా వాళ్ళ జీతగాళ్ళు మా వాళ్ళ మస్తు మంది పంపిస్తూ ఉన్నాడు.
ఒడ్లు పంపించి బియ్యం మా ఇంట్లో వేయాలి.
ఏం పెట్టాలా?
తినడం మేము తింటామయ్యా, మాకు వస్తుంది వండుకొని తింటాం మేము. అయ్యో వద్దు వద్దు అయ్యా,
మేము మరి పిల్లని చూడనీకి పోతాం కదనయ్యా మల్లయ్య.
మీ పిల్లలకి ఇంకా ఏమైనా కావాలా?
ఏ ఏమొద్దు, ఇక వాళ్ళు వండుకొని తింటారు వాళ్ళు, కానీ ఇవి చాలు మాకు.
ఇంకా కావాలి.
మాకు తోపతి బట్టం కావాలి, తోపంటి.
పోయేటి తొగల బట్ట కావాలా?
ఆహా
సాయంత్రం బ్రాహ్మణులు
ఏ
వెళ్ళిపోండి బ్రాహ్మణులు బ్రాహ్మణులు గడ్డ గడ్డ మళ్ళా.
చెప్పసిలకల బ్రాహ్మణంగా సరే మంచి అంటాని అమ్మవారు నీలమ్మ యాదవి చెప్పిన మాట అటవనంగా నిజం అనుకోని అటవనంగా మల్లడి చదరంగా అటవనం బీడికి వచ్చిండు. దిగ దిగ బ్రాహ్మణులు ఏమంటూ ఉన్నారే? రామయ్య మల్లయ్య నీవు రామ రామ మల్లయ్య.
చౌదారిని రామ రామ. ఇక పిల్లకులము బ్రాహ్మణులైన రామ రామ. ఇక మేము పోతున్నామయ్యా రామ. నీకు పిల్లలు ఎట్లా ఉండవారే రామ రామ. ఇక మాతోటి చెప్పవయ్యా మల్లారెడ్డి. అయ్యా మల్లారెడ్డి చౌదరి, అటువంటి పెళ్లి కొడుకు నువ్వు, నీకు తగ్గ బలంగా ఎట్లా ఉండాలయ్యా?
బ్రాహ్మణులారా, ఒకవేళ మాత్రం నాకు మాత్రం పిల్లలతో మీరు పోతున్నారా? పిల్లలు మరి ఎట్లా ఉండాలంటున్నారా బ్రాహ్మణులు? పొడిచేడు పొద్దు కన్ను పొడి వంక ఉండాలి, పాల పొడి వంక ఉండొద్దు. చేతులు మా చేకుతుల పోలు, కాళ్ళు మా స్తంభాల పోలు, పళ్ళు మా దానిమ్మల పోలు ఉండాలి, నాలుగు మా తమలపాకుల పోలు, సిరి మీద పెడితే జ్యోతి మెలగాలి బ్రాహ్మణులు. మీరు ఏమి కావాలంటే అది ఇస్తాం బ్రాహ్మణులు. బ్రాహ్మణులు బ్రాహ్మణులకు అన్ని విధాలు ఏనాడు మాత్రం సాహిత్యం అంతా ఇచ్చిన మల్లికార్జున స్వామి కూడా మల్లన్న చిత్రపోటు ఇచ్చిండు. ఓ బ్రాహ్మణులారా, ఒకవేళ మీరు అడిగినంత ద్రవ్యం ఇచ్చిన కానీ ఒకవేళ నాకు దగ్గర బాణం తీసుకురాకపోతే మీ తల పండు తీసినాను రామరామ, మీ తల పండు తీసినాను రామరామ, ఆ కొనకు ఇది కట్టున్నాను రామ రామ. రండయ్య బ్రాహ్మణారా బ్రాహ్మణులు మీరు, రండయ్య బ్రాహ్మణులు బ్రాహ్మణులు బ్రాహ్మణులారా, మీరు అడిగినంత ద్రవ్యం ఇస్తున్నా, నా చిత్రపటం ఇస్తున్నా. ఒకవేళ నాకు దగ్గర పిల్లల్ని తీసుకురాకపోతే మీ తాయిక తలపండు తీసి కొరకవుని కొడుతున్నా. వెళ్ళిపోండి బ్రాహ్మణులారా. ఓ బ్రాహ్మణులే బ్రాహ్మణులు.
అటువంటి మల్లయ్యతోటి సెలవు తీసుకున్నాను. అటువంటి బ్రాహ్మణులు పదనంగా సరే మంచి అంటాని బ్రాహ్మణులు బయటాదోలమ్మ రామ రామ. వాళ్ళు పిల్ల కులము వాళ్ళు కూడా రామ రామ. వాళ్ళు తల ఊడబట్టినారే రామ రామ. అరే బ్రాహ్మణులు బయటాదోలమ్మ రామ రామ. వాళ్ళు ఎకరానే కొండాలన్నీ రామ రామ. వాళ్ళు ఎకి ఊరి పట్టారమ్మ రామ రామ. అరే బ్రాహ్మణులు పడ్డారమ్మ రామ రామ. ఇక పిల్ల కరుము బ్రాహ్మణులైనా రామ రామ. వాళ్ళు మల్లయ్య రామల్లురా ఇక పట్నాలు లింగావటే రామ రామ. ఇక ఇల్లు మంచిగుంటే రామ రామ రామ. ఇక పిల్లలు లేదు మల్లయ్యాక. ఇక పిల్ల మంచిగుంటే రామ రామ రామ. ఇక ఇల్లు బాగా లేనే లేదు మల్లయ్యాక. ఇక ఇల్లు పిల్ల మంచిగుంటే రామ రామ. ఇక మాట మర్యాదలమ్మ రామ రామ. ఇక మర్యాద లేనే లేదు రామ రామ. బ్రాహ్మణులు బ్రాహ్మణులు బ్రాహ్మణులే. అటువంటి బ్రాహ్మణులు అడంగా ఊరు బయటకు వచ్చిండు. అడవనంగా కాంతాల మరి కాడికి వచ్చింది. మనం ఎక్కడ చూసినా పిల్ల దొరకలేదు. అటువంగా ఒక తూర్పు పోదాము, ఒక పడమటి పోదాము, అటువంగా ఉత్తరం పోదాం, దక్షిణం పోదాం ఉంటాను. నలుగురంగా నాలుగు దిక్కులు పోతూ ఉన్నారే. వాళ్ళు పిల్లలు లేం కాబట్టి బ్రాహ్మణుడా ఇక రోజులల్లా గడవబట్టే రామ రామ. ఇక మళ్ళీ దగ్గ పిల్ల రామ రామ. ఇక పిల్ల కూడా దొరకలేదే రామ రామ. బ్రాహ్మణులు పడ్డారు రామ రామ. మేము ఏమి ఏదో ఎన్నో రామ రామ. వాళ్ళు ఇంటాకు మళ్ళీనారు బ్రాహ్మణులురా. ఇక తగినంత దాన మల్లా మల్లయ్యట. మనము ధనమల్ల తీసుకొని రామ రామ. మనము ఉత్తాసే తోలాతోటి రామ రామ. అటువంటి మల్లయ్య ధనమిచ్చిన ధరిష్టి భాగ్యం ఇచ్చిండు. అటువంగా మనకు తగ్గ అటువంగా బలం లేకపాయ, అటువంగా ధాన్యం లేకపాయే, మళ్ళీ తగ్గ పిల్ల లేకపాయే అంటారే. బ్రాహ్మణులు పట్టారు అటువంగా సరే మంచి అంటారు. అటువంగా కాంతాల మరి కాడికి వచ్చిండు. మల్లయ్య దగ్గర అటువంగా పిల్ల దొరకలేదు. అన్నలారావు తమ్మలారా, మనం ఒకవేళ ఇంటకు ఉత్తగా మళ్ళీపోతే అటువంగా మళ్ళీ తదమంగా ధనం ఇచ్చి దానం ఇచ్చిన వెండి మళ్ళీ మన ఒకవేళ మీరు పిల్లని తీసుకొని వస్తే అటువంటి మంచి ఉన్నదాని పిల్లని దాకపోతే మీ తలకాయలు వేసి గౌని కడుతున్నాడు. ఒకవేళ అక్కడ ప్రాణం పోతుంది, అక్కడ పోయే ప్రాణంగా ఇక్కడ తీసుకునేమంటారే. 5 మంది బ్రాహ్మణంగా కాంతాల మరికంగా ఊరులేసుకునేమంటారు. అటువంటి ఊరేసుకుంటూ ఉన్నారే. కలకల కల కన్నీరు తీస్తూ ఉన్నారు. ఒల ఒలవలంగా ఉల పోసుకుంటా అటువంటి బ్రాహ్మణులంగా కన్నీరు తీస్తూ ఉన్నారు. బ్రాహ్మణంగా ఊరేసుకుంటూ ఉన్నారే.
మరి బ్రాహ్మణులు మాత్రం ఏనాడు మాత్రం ఏనాడు నాన్నల మరికి ఊరేసుకుంటూ ఉండగా బ్రాహ్మణుల కన్నీరు దేవుడా దేవుడికి మాయమవుతున్నదా? ముక్కంటి గల్లవాడు ఏనాడు బాలశంకరుడికి ఏనాడు ఒక బ్రాహ్మణ కన్నీరు మాయమవుతున్నదట. ఏమిరా బ్రాహ్మణులు మాత్రం నా కొడుకు వారు పిల్లగంట ఒక బ్రాహ్మణులే, పిల్లగంట ఒక బ్రాహ్మణులు ఏనాడు మరణమయ్యే కాలం వచ్చింది.
బాలకొచ్చింది, బాలకొచ్చింది, బాలక్క అక్క బాలకొచ్చింది, బాలకొచ్చింది.
ఒకవేళ బ్రాహ్మణులు మరణమైతే నాకు బ్రాహ్మణులు పుట్టవులే, కలియుగంలో పెళ్లి కావాలి, బ్రాహ్మణుడు కావాలి. బ్రాహ్మణులు మరణమయ్యే కాలం వచ్చి అనుకోని అదే విధంగా ఏం చేద్దాం సంగమా సంగమా. మరి శంకరుడే పెద్ద బ్రాహ్మణ అవతారం వేస్తున్నాడు. ఎడమకేసిండు 8 రోజులు, కుడికేసిండు బంగారు జోలి. 4 గంటలు 4 లక్షలు, 4 గంటలు 4 లక్షలు వేసుకుంటాడా? ఎట్లా వస్తున్నాడు సంగమా? విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివశివ అన్నదమ్ములంట. వారి మహిమతో చేసిన ఇవి మట్టి బొమ్మలంట, మాయ బొమ్మలంట.
వారి మహిమతో చేసిన కొన్ని మట్టి బొమ్మలంట, ఇవి మాయ బొమ్మలంట.
అరే మిద్దెలున్నాయని మేడలున్నాయని కొంత మరవోకే మనస కొంత మరవోకు. ఎన్నోడొచ్చి తీసుకపోగా మిద్దెలు రావంట, నీ మేడలు రావంట.
వారి మహిమతో చేసిన కొన్ని మట్టి బొమ్మలంట, ఇవి మాయ బొమ్మలంట.
అరే కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మరువోకే మనస కొంత మరువోకు. ఇచ్చిన దేవుడు తీసుకపోగా కొడుకులు రారంట, నీ బిడ్డలు రారంట.
కొడుకులున్నారని బిడ్డలున్నారు
ఆ చేతుల బెల్లమునంత సేపే తాకి బెల్లమంట, ఇది తాకి బెల్లమంట. చేతుల బెల్లం అయిపోయినాక ఎవరు రాని అంట, నువ్వు ఒక్కనంట. ఆ విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ అన్నదమ్ములంట. వారి మహిమతో చేసిన ఇవి మట్టి బొమ్మలంట, మాయ బొమ్మలంట.
ఈ విధంగా పాడుకుంటా ఆడుకుంటా దేవుడు సంగమయ్యా నా నర మరి కాడ రామ రామ, నా నర మరి కాడి కొట్టాడా, పట్టు బ్రాహ్మణులు కూడా రామ రామ, కళ్ళవారు చూసినారు రామ రామ, రెండయ్య బ్రాహ్మణులు బ్రాహ్మణులు మీకు ఏమి ఆపద వచ్చినది బ్రాహ్మణులారా? మీకు ఏమి ఆపద వచ్చినది బ్రాహ్మణులు? మీరు ఉర్లేసుకున్నారయ్యా బ్రాహ్మణులారా? బ్రాహ్మణులు అరే ఏం ఆపద వచ్చిందా? ఆవుండి ఆవుండి ఇప్పుడు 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 బ్రాహ్మణులారా మీకు ఏమి ఆపద వచ్చింది?
అరే ఇప్పుడు చంపుతున్నావు నువ్వు.
ఎందుకు ఊరేసుకుంటారు
అయ్యా అయ్యా ఓ రంగమయ్యా, నువ్వు బామనయ్యా, మా ఆపద తీరుస్తావా, సంపద తీరుస్తావా స్వామి?
బ్రాహ్మణయ్య? ఓరి కొడుకులారా, ఒక ఆపది మాత్రం కడుపులున్న ఆపది ఎవరికైనా చెప్తే తెల్లారుతుంది. ఏనాడో పోతు కుమారా, ఆ చేతులు తీరుస్తా, తీర్చేతులు తీరుస్తా. ఏమి ఆపద వచ్చింది కొడుకు? ఓ బ్రాహ్మణులారా, బ్రాహ్మణులారా మీకు ఏమి రావాలి? ఏమి ఆపద వచ్చింది బిడ్డ?
అయ్యా బ్రాహ్మణయ్యా,
నువ్వు ఆర్సేటి వాడవయ్యా రామ రామ, నువ్వు తీసేటి వాడవయ్యా బామనయ్యా, మేము ఏమి చెప్పుకున్నామయ్యా బామనయ్యా, మాకు వచ్చిన కష్టమయ్యా బామనయ్యా.
బాబాలే బ్రాహ్మణులు, అవును అవును అవును.
ఏమైందయ్యా బామనయ్యా?
అయ్యా మీ పిల్లలు మిమ్మల్ని ఇడిచిపెట్టి విడాకులు ఇడిచిపెట్టి మీకు విడాకులు కూడా ఇస్తాను కదా. మీ పిల్లలు మేము ఇడిచిపెట్టిపోయిందా?
పోలేదయ్యా, అది కాదు బాధ,
పెళ్ళాం కాదు, పెళ్ళాం బాధ కాదయ్యా, పెళ్ళాం
పిల్ల బాధనా, తల్లి బాధనా,
కాదు పిల్లల బాధ కాదు, పిల్ల కాదు
పిల్ల బాధ, సంసారం బాధ కాదు,
తండ్రి బాధనా, అన్నదమ్ముల బాధనా?
మా సంసారం కాదయ్యా.
సంసారం కాదయ్యా, మా సంసారం కాదు, బయట సంసారంది.
బయట సంసారం మీకెందుకయ్యా? దానికోసం ఊరెందుకు వేసుకుంటారు మీరు?
అయ్యా ఓ బాపనయ్యా, ఆ కొల్లాపురి పట్నంలో మల్లారెడ్డి చౌదరికి మరి పిల్ల చూడు మరి మరి గొర్రెంతా బంగారం ఇచ్చిందయ్యా, చెరువు కింద మాన్యాలు ఇచ్చిండు, మాన్యాలు తీసుకున్నాము. మరి తనకు తగ్గ బాల దొరకలేదు, తనకు తగ్గ పిల్ల దొరకలేదయ్యా. స్వామి ఓ బ్రాహ్మణయ్యా, తనకు తగ్గ బాల దొరకలేదు. ఇక మేము బంగారము వెండి తీసుకున్నందుకు ఇక మేము మరి పోతే మరణమవుతాము.
పిల్లని దాకపోతే మా తలకాయ తీసి గ్రౌండ్ కడతాడు.
అయితే అక్కడ పోయే ప్రాణం ఇక్కడే తీసుకుందాము.
ఏంటి వివరించడం
అవును అవును అవును. బ్రాహ్మణులారా, మీరు వేదాలు చదవలేరా?
చదివినాం.
పురాణాలు చదవలేదా?
కొట్టింది చదివినామయ్యా.
అయ్యయ్యో బ్రాహ్మణులారా, వేదాలు చదవలేదా, పురాణాలు చదవలేదా బ్రాహ్మణులు? ఒక మాట చెప్తున్న బ్రాహ్మణులు, బ్రాహ్మణులారా, ఓ బ్రాహ్మణులారా, ఈయనకి దగ్గర మాత్రమే దేవగిరి పట్టణం ఉన్నది. దేవగిరి పట్టణముల రామ రామ, దేవగిరి పట్టణముల రామ రామ, గోనేకాటారెడ్డి రామ రామ, గోనేకాటారెడ్డి రామ రామ, అమ్మవారు బర్రెమున రామ రామ, అమ్మవారు మల్లసాని రామ రామ, వాళ్ళు కన్నా బిడ్డనయ్యా రామ రామ, పట్టుదల పద్మలాదేవి రామ రామ, బలవు కూడా ఉన్నారయ్యా బ్రాహ్మణులారా. ఓ బ్రాహ్మణులారా, ఈ దగ్గర ఏనాడు దేవగిరి పట్టణం ఉన్నది. దేవగిరి పట్టణం గోనగడారెడ్డి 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 వాళ్ళు గోనగడ మాసమ్మ గురుడు గోనగడారెడ్డి గోనగడ మాసమ్మ గోనగడ మాసమ్మ ఏనా మాత్రం మాసమ్మ కన్న బిడ్డ పట్టుదల పద్మాల గురుడు
పంతులు పంతులు చెప్పు, పంతులు చెప్పు. ఆ పంతులు ఆగమంటారు.
పంతులు ఆగమంటారు.
మల్లారెడ్డి చదువుతారు.
ఎందుకు?
ఇక్కడ ఇచ్చిన ఇక్కడ ఆఫ్ చేయరా వీడియో యూట్యూబ్లో పోతుంది ఎంత.